హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJmec channel. మన గ్యారేజ్కి రెగ్యులర్గా వచ్చే అన్నది Pulsar B S six bike gear వేసిన వెంటనే స్టాప్ అయిపోతుంది అని అయితే మనకైతే కాల్ చేశారు. మల్లంపల్ల అన్న వాళ్ళ ఊరి ఊరైతే మనం అక్కడికి వెళ్ళి ఇప్పుడు అయితే చూడడం అయితే జరిగింది. మీరైతే చూడొచ్చు, దానికి కావాల్సిన టూల్స్ మొత్తం అయితే తీసుకొని వెళ్ళడం జరిగింది. మనకి సెన్సార్ అన్ని మనకి పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి, ఎక్కడ వైర్ కూడా కట్టుకోలేదు. ఏమైనా సరిగా టచ్ అవుతా లేదా అని మనం కాస్త ఆ బోల్ట్ సైజు కూడా పెంచడం అయితే జరిగింది. నేను ట్రైల్ అయితే వెళ్ళొచ్చా. ట్రైల్ వెళ్తే అది గేర్లో ఉన్నా కూడా సైడ్ స్టాండ్ తీసేసినా కూడా స్టార్ట్ అవుతుంది, ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది. సైడ్ స్టాండ్ సెన్సార్ అయితే ఫెయిల్ అయిపోయింది. అన్నకైతే సైడ్ స్టాండ్ సెన్సార్ అయితే ఫెయిల్ అయిందని చెప్పాను. నేను కొత్తదైతే తీసుకొని వచ్చాను. మీరు అయితే చూడొచ్చు, టూ ఎయిటీ రూపీస్ అయితే పడింది. కర్నూలు నుంచి వేరే అన్న అయితే తెప్పించుకోవడం జరిగింది. ఒక త్రీ డేస్ తర్వాత మనకి ఈ సెన్సార్ అయితే మన చేతికి అయితే వచ్చింది. చేతులకు ఎందుకు అంత ఆయిల్ కొట్టుకున్నాం అని అయితే అనుకోకండి. మనకు ఆ సైడ్ స్టాండ్ సెన్సార్ వైర్స్ ఏవైతే ఉంటాయో అవి ఫ్రంట్ ప్యాకెట్ వెనక నుంచి అయితే వస్తాయి. అక్కడ చేతులు అనేది ఆడవు, అక్కడ ఆయిల్తో అయితే నిండి ఉంటుంది. కాస్త కష్టంతో కూడుకున్న వ్యవహారం ఆ వైర్లు మొత్తం పైకి తీసుకొని రావడం. దీనికి సెన్సార్ వేయగానే పర్ఫెక్ట్గా అయితే బైక్ అయితే సైడ్ స్టాండ్ వేసిన వెంటనే ఆఫ్ అయిపోతుంది. సైడ్ స్టాండ్ సెన్సార్ రిమూవ్ చేసే అవకాశం కూడా ఉంటుంది ఒక చిన్న టూల్తో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి, దాని వీడియో కూడా చేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.